సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ప్రభుత్వ కార్యాలయాలలో మరియు ప్రైవేట్ పాఠశాలలో, వివిధ పార్టీ కార్యాలయాల్లో యువజన సంఘాలు, కుల సంఘాలు, ఆయా అధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మండల శాఖ అధ్యక్షులు వారి కార్యాలయాలలో జాతీయ జెండా ఎగరవేసి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది.
సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా ప్రభుత్వ కార్యాలయాలలో, ప్రభుత్వం మరియు ప్రైవేటు పాఠశాలల్లో, వివిధ పార్టీ కార్యాలయంలో యువజన సంఘాలు, కుల సంఘాలు, ఆయా అధికారులు, పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, మండల శాఖ అధ్యక్షులు వారి కార్యాలయంలో జెండా ఎగురవేసి 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు జెండా వందనం, ర్యాలీలను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కలెక్టరేట్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి చేతుల మీదుగా నారాయణపురం మండలానికి సంబంధించిన ఉత్తమ అధికారిగా స్థానిక ఎంపీడీఓ ప్రమోద్ కుమార్, మండల పంచాయతీ అధికారి నరసింహారావు, మండల ఏఈ జానయ్య ఉత్తమ అధికారులుగా ప్రశంసా పత్రాన్ని అందుకోవడం జరిగింది.